గోరంత దీపం కొండంత వెలుగు అన్నట్లుగా చిన్న చిన్న దీపాలు ఎంతో కాంతిని ఇంకా ప్రకాశంగా వెలుగుతూ ఉన్నాయి. వీటిల్ని థమ్స్అప్ మూతలతోటి ప్రభు మిగిలిన కాండిల్స్ ముక్కలతోటి ఒక అందమైన క్రాఫ్ట్ ఒకటి చేశాడు. సో ఇది మామూలుగా ఈ మూతలన్నీ కూడా ఫస్ట్ ఇలా సెట్ చేసేసుకొని, సో దీంట్లోకి థ్రెడ్ని వెలిగే కొవ్వొత్తికి థ్రెడ్ లాగా మనము దీన్ని వత్తుల్లాగా తయారు చేసుకుంటాం. అయితే ఇందులో ఉన్న దానికంటే ఇంకొంచెం వత్తి అనేది మనము పెట్టుకుంటే కాంతిగా ఇంకా చక్కగా వెలుగుతాయి. సో ఇలా మిగిలిపోయిన క్యాండిల్స్ ముక్కలన్నీ కూడా ఇలా దీని మీద వేసి బాగా హీట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇవన్నీ కూడా కరిగేటప్పుడు ఇందులో నుంచి కొన్నిసార్లు మంట రావచ్చు. సో కాబట్టి దాన్ని సిమ్లో పెట్టి ఇలా కరిగించేసి ఆ క్యాండిల్కి ఇంకా అదర్ కలర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. సో అది అలాగే కరిగిపోయిన మైనం మొత్తం కూడా ఈ చిన్న చిన్న క్యాప్స్లోకి ఇలా ఫామ్ చేసేసాము. ఇది మామూలుగా ఇంట్లో మా పిల్లాడు ఆడుకుంటూ చేస్తూ ఉంటాడు. సో అలాగే చూడడానికి చాలా బాగున్నాయి, ఇంకా చాలా కాంతిగా కూడా ఉన్నాయి అని చెప్పి నేను ఇంకొన్ని మరికొన్ని తయారు చేయమని చెప్పాను. సో తనకి కూడా నేను కొంచెం హెల్ప్ చేశాను. ఇవి ఇంకా అలంకరణలో ఫ్లవర్స్ ఇలాంటి వాటిల్లో డెకరేషన్ మధ్యలో కానీ వీటిలో పెట్టుకున్నా కూడా చాలాసేపు వెలుగుతాయి. అటు చాలా చిన్న చిన్నవి కూడా చాలా చక్కగా కూడా ఉంటాయి. వీటిల్ని ఫస్ట్ వెలిగించడానికి ఒక క్యాండిల్ తీసుకొని వచ్చి మొత్తం వెలిగించాము. సో ఇందులో చూపిస్తున్న ఈ వత్తులు అనేటివి కొంచెం ఇక్కడ చిన్న ఫాల్ట్ ఉంది. ఏంటంటే ఈ వత్తులు సరిగ్గా మండుకోలేదన్నమాట. కొంచెం మండుకొని తర్వాత స్టాప్ అవటం ఇలా అయింది. Because ఇంకొంచెం పెద్దదిగా వత్తి దానికి మళ్ళీ యాడ్ చేశాను. సో యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా చాలా చక్కగా వెలిగాయి. ఇందులో ఉన్న మైనం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మనం దీంట్లో ఏదైనా ఆయిల్ని యాడ్ చేసినా కూడా ఇవి ఇలాగా వెలుగుతూనే ఉంటాయి. సో ఇలా చాలా చక్కగా వీటిల్ని తయారు చేసుకున్నాము. పిల్లలు చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఇవి తయారు చేయటంలో ఇద్దరు బాగా ఇన్వాల్వ్ అయిపోయారు. చేసి వాళ్ళ చెల్లె చేతికే ఇచ్చాడు. ఇంకా చైత్ర మొహం వెలిగిపోతూ ఉంది ఆ కాంతిలో. ఇంకా చెప్పాలంటే ఈ దీపాల కంటే కూడా వీళ్ళిద్దరు కలిసి చక్కగా నవ్వుతారు. ఇవే చాలా వెలుగుగా నా కళ్ళకు కనిపించాయి.